ఒక పెళ్లి కుదిరాక పీటల మీద పెళ్లి ఆగిపోతుంటుంది కొన్నిసార్లు. దానికి కారణం అబ్బాయి సైడ్ వాళ్ళ బంధువులు, పేరెంట్స్, లేదా అమ్మాయి సైడ్ వాళ్ళ బంధువులు, పేరెంట్స్, కట్నాలు, కానుకలు, అబ్బాయి అమ్మాయికి ఉన్న ఎఫైర్స్, మర్యాదలు, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింకింగ్స్ ఉంటాయి. వీటి వల్ల ఎంత అడ్జస్ట్ చేసినా ఆ పెళ్ళి జరగదు. కానీ ఒకచోట మాత్రం చోలీకే పీచే క్యా హై పాటకి పెళ్లి కొడుకు సరిగా డ్యాన్స్ చేయలేదని ఆ పిల్లని ఇవ్వబోయే తండ్రి పెళ్లి క్యాన్సిల్ అన్నాడు. పిల్లని ఇవ్వబోయే మామకి చోలీకే పీచే క్యా హై సాంగ్ అంటే చాలా ఇష్టం. ఆ మ్యూజిక్కి, ఆ పాటకి దానికి తగ్గట్టుగా ఈ అబ్బాయి డ్యాన్స్ చేయలేదు. మొహమాట పడుండొచ్చు, స్టేజ్ ఫియర్ కూడా ఉండిండొచ్చు. ప్రతి పెళ్లి కొడుకు డాన్సర్ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు, అలా అని రూలేం లేదు. ఏదో సరదాగా హమ్ చేస్తారు పెళ్ళిలో, అందరూ డాన్సర్లు వచ్చి చేయరు కదా, చేయరుగా పెళ్ళిలో. సో పెళ్లి కొడుకు కూడా ఆ పాటకి చోలీకే పీచే క్యా హై డ్యాన్స్ చేస్తే ఆ పిల్లని ఇచ్చే మామకి ఆ పాటకి తగ్గట్టుగా అప్రాప్రియేట్గా స్టెప్స్ లేవు. నీకు అసలు డ్యాన్సే రాదు, నీకు అసలు డ్యాన్సే రాని వాడు నువ్వు కాపురం ఏం చేస్తావు? చోలీకే పీచే క్యా హై లాంటి సినిమా ఆ పాటకి నీకు డ్యాన్స్ రావట్లేదంటే నీ ఒక మగాడివేనా? ఇలా మాట్లాడాడు. ఇలా మాట్లాడితే ఆ అబ్బాయి, uncle uncle please uncle, this is not a stage show, I'm not experienced dancer అని చాలా చెప్పి చూశాడు. అయినా ఆ ముసలి నా బట్ట వినలేదు. వినకుండా పెళ్ళి క్యాన్సిల్ చేసేసాడు. జానే జా అనుకుంటూ ఇద్దరు కాబోయే మొగుడు పిల్లలు ఎన్నో ఆలోచనలు, వాళ్ళు ఫోన్లలో కాబోయే పిల్లల గురించి కూడా మాట్లాడుకున్నారు. కానీ ఈ సన్నాసికి అవన్నీ సంబంధం లేకుండా చోలీకే పీచే క్యా హై పాట డ్యాన్స్ సరిగా వేయలేదని పెళ్లి క్యాన్సిల్ చేసేసాడు. పోదు ఈ పాపం, ఊరికే పోదు. అది ఇది జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే నేను ఏం అడుగుతానో మీకు తెలుసు, మీరు ఏం చెయ్యాలో కూడా మీకు తెలుసు. Thank you. Subscribe.